Audio Jungle.
Hello friends, mutton curry స్పైసీగా ఎక్కువ మసాలాలు వాడకుండా చిక్కటి గ్రేవీతో ఉండేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక బిర్యానీ మసాలా, 3 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి కలపాలి. అందులోనే ఒక పెద్ద కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్రేవీ చిక్కగా వస్తుంది. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలపాలి. ఉల్లిపాయ ముక్కలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలని ఇందులో వేసుకోవాలి. మటన్ ముక్కలని నీసు వాసన లేకుండా మంచిగా కడిగి తీసుకోవాలి. మటన్ ముక్కలు ఉల్లిపాయలతో కలిసేలా బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వలన మటన్లోని నీరంతా పైకి తేలుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్లోని నీరంతా ఇలా పైకి తేలింది. ఇందులో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా వేసి కలిపి 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత గ్రేవీ కోసం ఒక గ్లాస్ వరకు హాట్ వాటర్ని వేయాలి. హాట్ వాటర్ వేయడం వలన కూర టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ వేసాక మళ్ళీ ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 10 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 10 విజిల్లు అయ్యేసరికి మటన్ సాఫ్ట్గా మంచిగా కుక్ అవుతుంది. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి కొంచెం కొత్తిమీర వేసి కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మటన్ కర్రీని స్పైసీగా సింపుల్గా ఇలా కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అన్నం, చపాతీ, పూరి ఎందులోకైనా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.